మనము ఇప్పుడు ఈ సీజన్లో ఒడియం పెట్టుకుంటున్నామండి. తెల్ల ఉల్లిపాయలు వస్తాయండి ఇక్కడ, తెల్ల ఎర్రగడ్డలు ముందుగా కోసి పెట్టుకున్నామండి. ఈ మిక్సీ వేసుకొని ఇలా పెట్టుకోవాలండి. వడియానికి ముక్కలు చూపించాను కదా, ఇప్పుడు ఇదంతా దంచుకున్నామండి, మిక్సీలో వేసుకున్నాము. ఉప్పు పసుపు వేసి ఇలా పెడుతున్నాను. రాత్రి అంతా ఇలా ఉండాలండి. రాత్రి ఉల్లిపాయలు కోసి ఊరబెట్టాను కదండి, అవి ఇలా పిండుకొని ఎండలో వేయాలండి. ఇప్పుడు ఇదంతా ఎండలో వేసుకోవాలి. ఇలా పేపర్ వేసుకొని ఇట్లా వేసుకోవాలండి. ఇది ఇలా ఎండబెట్టుకోవాలండి బాగా. ఇది మూడు రోజులు ఎండాక దీంట్లో మళ్ళీ వేసుకోవాలి. దీంట్లో పోపు దినుసులు వేస్తున్నాను, చూద్దాం. పావు కేజీ మినపప్పు, ముప్పావు కిలో శనగపప్పు, ముక్కాలు కిలో ఆవాలు, అరకిలో జీలకర్ర, పావు కిలో మెంతులు, కరివేపాకు, కేజీ తెల్లగడ్డలు అండి. దీంట్లో నానాలి ఈ నీళ్ళలో, ఎర్రగడ్డ నీళ్ళలోనే నానాలి ఇవన్నీ. ఆవాలు చూడండి, జీలకర్ర, మెంతులు పావు కిలో, కరివేపాకు, తెల్లగడ్డలు మిక్సీ వేసుకొని వేస్తామండి. రోజులు ఊరిన తర్వాత అప్పుడు ఉండల కింద తయారు చేసి పెట్టాలండి. చూపిస్తాను మళ్ళీ అది కూడా ఒక వీడియో.